నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక Mysteries-Histories. ప్రగతి అనే పదం ఒక మాయాజాలం. నిజాలను అణచి లాభాల ప్రపంచం చంద్రుడిపై అడుగుపెట్టింది. కానీ భూమిపై మట్టి వాసనను క్రమంగా కోల్పోతోంది. ప్రగతి అని పిలుస్తున్న ఈ యుగం నిజానికి మన మనుగడను నెమ్మదిగా తినేస్తున్న వ్యాపార యంత్రం. మన భూమిపై వాతావరణ కాలుష్యానికి పరిష్కారాలను శాస్త్రవేత్తలు కనుగొన్నా ప్రభుత్వాలు ఎందుకు మౌనం వహిస్తాయి? పర్యావరణానికి మేలు చేసే ఆవిష్కరణల వైపు ఎందుకు మొగ్గు చూపవు? పెట్టుబడిదారుల లాభాలకు ప్రభుత్వాలు ఎందుకు కంచెలా కాపలా కాస్తున్నాయి? ప్రజలకు మేలు చేసే ప్రతి నూతన ఆవిష్కరణ మధ్యలోనే ఎందుకు ఆగిపోతుంది? ఇక్కడ ప్రశ్నల ప్రవాహమే తప్ప సమాధానాలు దొరకవు. అసలు ప్రగతి వెనక ఉన్న సత్యం తెలుసుకుంటే నిజమైన మానవ ప్రగతి మూలాలు ఎక్కడున్నాయో అర్థమవుతుంది. మానవ ప్రపంచ ప్రగతి దిశను మార్చే సమాధానం దొరుకుతుంది. నేటి మిస్టరీస్ హిస్టరీస్లో మానవ ప్రపంచానికి కావాల్సిన విజన్ ఏంటో పరిశీలిద్దాం. ప్రపంచం సాంకేతికంగా ఎదుగుతోందంటారు, కానీ ఏ దిశలో? మనిషి సృష్టిస్తున్న సాంకేతికత మనిషినే ముంచేస్తోందా? లేక కొన్ని సంస్థల లాభాల కోసం మానవ భవిష్యత్తే అమ్ముడైపోతోందా? భారతదేశం ఒక సాంకేతిక విప్లవ దశలో ఉంది. కానీ మనం గమనించని ఒక నిజం ఉంది. ఈ దేశంలో ప్రతి కొత్త ఆవిష్కరణ, ప్రతి ప్రజా ప్రయోజన టెక్నాలజీ చివరకు లాబీ అనే బడాబాబులను ఢీకొంటోంది. ప్లాస్టిక్తో రోడ్లు, చెత్తతో విద్యుత్, నీటితో నడిచే వాహనాలు, సీ వాటర్ డ్రింకింగ్ టెక్నాలజీ ఇవి కేవలం కలలు కావు. ఇవి భారతీయ శాస్త్రవేత్తలు, చిన్న పెద్ద ఆవిష్కర్తలు సృష్టించిన వాస్తవాలు. కానీ అవి ఎందుకు అమలు కావు? ఎందుకు ఫైళ్లు మంత్రుల టేబుల్ పైనే దుమ్ము పట్టిపోతున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మనం ఒకటి అర్థం చేసుకోవాలి. సాంకేతికత మన చేతుల్లో లేదు, అది పెట్టుబడిదారుల చేతుల్లో ఉంది. వాళ్ళు అనుగ్రహిస్తేనే ఆవిష్కర్తలకు గుర్తింపు, వాళ్ళు ఆగ్రహిస్తే ప్రాణాలు గల్లంతు. మన చరిత్ర అంతా ఇదే చెప్తోంది. పెట్టుబడిదారుల లాభాలకు గండికొట్టే ఆవిష్కరణ ఏదైనా అది ఉనికిని కోల్పోతుంది. రెండు వేల రెండులో తమిళనాడుకు చెందిన డాక్టర్ రాజగోపాలన్ వాసుదేవన్ ప్లాస్టిక్తో రోడ్లు నిర్మించే పద్ధతిని కనిపెట్టారు. ప్లాస్టిక్ వ్యర్థాన్ని కరిగించి తారుతో కలిపితే రోడ్లు మరింత బలంగా, నీటి నిరోధకంగా ఉంటాయని ఆయన నిరూపించారు. నేడు ఆ పద్ధతితో భారతదేశంలో ఒక లక్ష కిలోమీటర్ల పైగా రోడ్లున్నాయి. కానీ అసలు ప్రశ్న ఇక్కడే మొదలైంది. ఇది దేశవ్యాప్తంగా ఎందుకు అమలు చేయలేదు?
సమాధానం సూటిగానే ఉంది. తార్ కంపెనీల లాబీ. తారు ఉత్పత్తి పెట్రోలియం పరిశ్రమతో ముడిపడి ఉంటుంది. ప్లాస్టిక్ రోడ్లు ఎక్కువ కాలం నిలిస్తే కొత్త తారు అవసరం తగ్గుతుంది. అంటే పెట్రో ఇండస్ట్రీకి నష్టం. కాబట్టి ప్రకృతి మిత్ర అనే పేరు పెట్టి ప్యాకేజింగ్ చేస్తారు. కానీ వెనక లాభాల లెక్కలు మాత్రం వేరేలా ఉంటాయి. అలాగే చెత్తతో విద్యుత్ ఉత్పత్తి అనే టెక్నాలజీ కూడా ఇంటెన్షనల్గా సైలెన్స్ చేయబడింది. మున్సిపల్ వ్యర్థాలను ఉపయోగించి బయో ఎనర్జీ ప్లాంట్ను నడపొచ్చు. కానీ అది జరిగితే ఎవరి బిజినెస్ దెబ్బతింటుంది? Coal mining, gas supplying, petrol కంపెనీలే కదా. అంటే వ్యర్థాన్ని సంపదగా మార్చే టెక్నాలజీ కొంతమందికి లాభాలను తగ్గిస్తుంది. దీని వెనక ఉన్న ఆర్థిక సూత్రం ఒక్కటే: ఎక్కడ ప్రకృతి గెలుస్తుందో అక్కడ లాభం ఓడిపోతుంది. భారతదేశంలో అనేక మంది ఇంజనీర్లు, చిన్న ఆవిష్కర్తలు నీటితో నడిచే ఇంజిన్ టెక్నాలజీని చూపించారు. పరిశోధనలు కూడా చెబుతున్నాయి, నీటిలోని హైడ్రోజన్ విభజన ద్వారా ఇంధనం ఉత్పత్తి చేయొచ్చు. కానీ ఆ టెక్నాలజీ పబ్లిక్గా ఉపయోగించే దశలోకి రాకముందే ఆవిష్కర్తలు అదృశ్యమవుతారు. ల్యాబొరేటరీలు మూతపడటం, పెట్టుబడులు నిలిపేయడం జరుగుతుంది. ప్రపంచ చరిత్ర చెబుతోంది, విద్యుత్ బల్బ్ ఫిలమెంట్ రాలిపోకుండా బల్బు తయారు చేసిన ఆవిష్కర్తను హత్య చేశారు. ఎందుకంటే ఆయన టెక్నాలజీ పెద్ద కంపెనీల మార్కెట్ను కూలగొట్టేది. ఎనర్జీ ఫ్రీ అనే ఆలోచన లాభం ఫ్రీ అవుతుంది. కాబట్టి అది ప్రమాదకరంగా మారుతుంది. Wind energy, tidal energy, sea water desalination ఇవన్నీ తమిళనాడు వంటి రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. కానీ అదే సిస్టమ్ను దేశవ్యాప్తంగా ఎందుకు విస్తరించట్లేదు? ఎందుకంటే అవి డీసెంట్రలైజ్డ్ ఎనర్జీ మోడల్స్. అంటే ప్రతి గ్రామం స్వతంత్రంగా విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు. కానీ అలా జరిగితే పెద్ద కంపెనీల పవర్ డిస్ట్రిబ్యూషన్ లాభాల వేట అంతరించిపోతుంది. అందుకే ఆ టెక్నాలజీలు కాగితం మీద మాత్రమే ఉంటాయి, అమలుకు నోచుకోవు. ఎనర్జీ స్వాతంత్రానికి దేశంలో తమిళనాడు చాలా దగ్గరగా ఉన్న రాష్ట్రం. విండ్ టర్బైన్లలో దేశంలోనే ముప్పై ఐదు శాతం ఉత్పత్తి అక్కడే జరుగుతోంది. సోలార్ ప్యానెల్స్, బయోగ్యాస్ ప్లాంట్లు, సముద్ర జల శుద్ధి కేంద్రాలు ఇవన్నీ ప్రభుత్వం మద్దతుతో నడుస్తున్నాయి. కానీ ఈ మోడల్ను కేంద్ర ప్రభుత్వం లేదా ఇతర రాష్ట్రాలు ఎందుకు అమలు చేయడం లేదు? ఎందుకంటే తమిళనాడు పబ్లిక్ ఎనర్జీ కంట్రోల్ అనే భావనను ప్రోత్సహించింది. కానీ మిగిలిన రాష్ట్రాలు కార్పొరేట్ ఎనర్జీ కాంట్రాక్ట్లకు బందీలుగా మారాయి. ఎనర్జీ పాలసీలు కూడా ఇప్పుడు పెట్టుబడి ప్యాకేజీలుగా మారిపోయాయి. ప్రజా ప్రయోజనం కంటే కార్పొరేట్ కంఫర్ట్కి ప్రాధాన్యత. ఇది కేవలం రాజకీయ నేతల దౌర్భాగ్యం. అంతేకాదు, ఇది పాలసీ స్థాయి బందీ వ్యవస్థ. ప్రజలకు ఉచిత విద్యుత్ ఇవ్వడం కాదు, వారి మీద ఎనర్జీ డిపెండెన్సీ పెంచి లాభాలు పొందటం. ఇది ప్రభుత్వాలు, పెట్టుబడిదారులు ఆడే ఒక గేమ్. ఈ గేమ్ తెలుసుకుని మనం ఏం చేయలేం. ఎందుకంటే ఇది ఒక పద్మవ్యూహం. ఇందులోకి వెళ్ళిన వాళ్లకు ఆయువు మూడినట్టే. ఇది అసలు విషయం.
మనిషి ఇప్పుడు ఒక క్రాస్ రోడ్డు వద్ద నిలబడ్డాడు. ఒకదారి లాభం కోసం ప్రకృతిని వదిలే మార్గం, మరోదారి ప్రకృతితో మనుగడ కోసం లాభాన్ని త్యాగం చేసే మార్గం. కానీ ఈ రెండో మార్గం ఎంచుకునే ధైర్యం ఎవరికుంది? ప్రభుత్వాలు, పెట్టుబడిదారులకి లేదు. అది మన ప్రజల చేతుల్లో ఉంది. ఇప్పుడు ప్రపంచం గ్రీన్ టెక్నాలజీ పేరుతో పెద్ద వ్యాపారం చేస్తోంది. సోలార్ ప్యానెల్స్, బ్యాటరీ వాహనాలు ఇవన్నీ నిజంగా పర్యావరణ అనుకూలమా లేదా కొత్త లాభ వ్యూహమా? చాలా కంపెనీలు పాత ఇంధన వ్యాపారం నుంచి కొత్త గ్రీన్ వ్యాపారానికి మలుపు తిప్పుకున్నాయి. కానీ టెక్నాలజీ స్వాతంత్రం మాత్రం ఇంకా ప్రజల చేతుల్లోకి రాలేదు. ఇది వాస్తవం. నీటితో వాహనం నడిపిన పరిశోధకులు అనుమానాస్పదంగా మృతి చెందారు. ప్రతి విప్లవ ఆలోచన వెనుక ఒక శవం పడింది. ఎందుకంటే ఈ ప్రపంచం లాభం కోసం మాత్రమే జీవిస్తుంది. వెలుగు అంటే విద్యుత్, కానీ వ్యాపారం అయితే చీకటి. ప్రభుత్వాలు మారకపోవచ్చు, కంపెనీలు మనసు మార్చకపోవచ్చు, కానీ మనం మారగలం. మన ఎంపికలు మన శక్తి. ప్లాస్టిక్ను తిరస్కరించటం, సోలార్ను స్వీకరించటం, పర్యావరణాన్ని కాపాడటం ఇవే నిజమైన విప్లవం. ప్రగతి అంటే లాభం కాదు, ప్రాణం నిలబెట్టడం. ప్రపంచాన్ని మార్చే శక్తి మనలోనే ఉంది. మనమే వెలుగుగా మారితే ఏ చీకటి శక్తికి భయపడాల్సిన అవసరం ఉండదు. దీన్ని నమ్మి ప్రతి ఒక్కరూ గ్రీన్ టెక్నాలజీ వైపుకు అడుగులు వేసే తరుణం వచ్చిందని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. మరి ఆ దిశగా అడుగులు వేద్దామా? కార్పొరేట్ కంపెనీల ఉచ్చుల్లో పడి చద్దామా? ఫ్రీ ఎనర్జీ, వైర్లెస్ ఎనర్జీ కుట్ర సిద్ధాంతాలతో బలైన అత్యంత ప్రసిద్ధి చెందిన ఆవిష్కరణలలో ఇదొకటి. టెస్లా వైర్లెస్ విద్యుత్ ప్రసార వ్యవస్థను అభివృద్ధి చేయడానికి ప్రయత్నించారు. దీని ద్వారా ప్రపంచమంతటా ఉచితంగా తీగలు లేకుండా విద్యుత్తును పంపిణీ చేయొచ్చని ఆయన భావించారు. టెస్లా తన నూట ఎనభై ఏడు అడుగుల వార్డెన్ క్లైఫ్ టవర్ ప్రాజెక్టును న్యూయార్క్లో నిర్మించారు. కానీ ఈ ప్రాజెక్టుకు ప్రధాన ఆర్థిక సహాయకుడైన జేపీ మోర్గాన్ టెస్లా విద్యుత్తును కొలవకుండా, డబ్బు వసూలు చేయకుండా ఉచితంగా ఇస్తే లాభం ఎలా వస్తుందని ప్రశ్నించారు. ఈ ప్రాజెక్టును నిలిపేయించారు. టెస్లా చివరి దశలో ఒంటరిగా ఆర్థిక కష్టాలలో మరణించారు. ఆయన ఆలోచనలు లాభాపేక్ష లేనివి. దీంతో కార్పొరేట్ ప్రయోజనాల కోసం టెస్లా అణిచివేయబడ్డాయని ఒక ప్రబలమైన సిద్ధాంతం ఉంది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ప్రపంచంలోని ప్రధాన బల్బు తయారీదారులైన ఓస్రామ్, ఫిలిప్స్, జనరల్ ఎలక్ట్రిక్ వంటి సంస్థలు జెనీవాలో రహస్యంగా సమావేశమై ఫోబస్ కార్టెల్ను ఏర్పాటు చేశాయి. బల్బుల జీవితకాలం రెండు వేల ఐదు వందల గంటల నుండి కేవలం వెయ్యి గంటలకు తగ్గించాలని ఈ కార్టెల్ నిర్ణయించింది. దీన్ని ఉల్లంఘించిన కంపెనీలపై జరిమానాలు విధించారు. ఈ విధానం వల్ల బల్బులు త్వరగా కాలిపోవడం, ప్రజలు తరచుగా కొత్త వాటిని కొనుగోలు చేయడం, తద్వారా కంపెనీలకు లాభం పెరగడం జరిగింది. ఇది ప్లాన్డ్ అబ్సొలెసెన్స్ మొదటి ఉదాహరణగా పరిగణించబడింది. ఇది పెట్టుబడిదారుల లాభాల వేటకు సామాన్యుడు నష్టపోతున్న విధానాల్లో ఒకటి మాత్రమే. ఇలాంటి అంశాలు ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి.
లాంగ్ లైఫ్ ఫిలమెంట్ అంటే రాలిపోని ఫిలమెంట్ బల్బును కనుగొన్న ఒక వ్యక్తిని చంపించారనే ప్రచారంలో ఉంది. వాస్తవానికి లాంగ్ లైఫ్ బల్బులున్నాయి. ఉదాహరణకు సెంటెనియల్ లైట్ అనే బల్బు పంతొమ్మిది వందల ఒకటి నుండి కాలిఫోర్నియాలో ఫైర్ స్టేషన్లో పనిచేస్తోంది. దానికి ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాలు. దీన్ని ఫ్రెంచ్ ఇంజనీర్ అడాల్ఫ్ చైలెట్ పద్దెనిమిది వందల తొంభై ఏడులో డిజైన్ చేశాడు. కానీ అతను పంతొమ్మిది వందల పదిహేడులో సహజంగా మరణించాడంటారు. కానీ ఈ టెక్నాలజీని మాత్రం అభివృద్ధి చేయలేదు. ఇలాంటివి అభివృద్ధి చెందితే మానవ వినియోగం, ఎకానమీ లైఫ్ సైక్లింగ్ దెబ్బతింటుందనే వాదనలు బలంగానే వినిపిస్తున్నాయి. నీటితో నడిచే వాహనం వెనక ఇద్దరు ప్రముఖ ఆవిష్కర్తల కథనాలున్నాయి. వారిలో ఒకరు స్టాన్లీ మేయర్. ఈయన అమెరికాకు చెందిన శాస్త్రవేత్త. నీటిని హైడ్రోజన్, ఆక్సిజన్గా విడదీయడానికి తక్కువ శక్తిని ఉపయోగించే వాటర్ ఫ్యూయల్ సెల్ లేదా డ్యూయల్ ఫ్యూయల్ సెల్ను కనిపెట్టానని పేర్కొన్నారు. ఇది పెట్రోల్కు బదులుగా నీటిని ఇంధనంగా ఉపయోగించి కారును నడపడానికి ఉపయోగపడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మేయర్ ఒక రెస్టారెంట్లో భోజనం చేస్తుండగా అకస్మాత్తుగా తీవ్ర అస్వస్థతకు గురై మరణించాడు. ఆయన సోదరుడు మేయర్ ఒక అంతర్జాతీయ ప్రతినిధి బృందంతో సమావేశమవుతున్నప్పుడు నన్ను విషంతో చంపేశారు అని చివరి శ్వాసలో చెప్పినట్టు పేర్కొన్నారు. శవ పరీక్షలో మరణానికి కారణం సెరిబ్రల్ అన్యూరిజం అని తేలినప్పటికీ ఈ ఆవిష్కరణ చమురు పరిశ్రమకు ముప్పు కలిగిస్తుందని, అందుకే ఆయన్ను హత్య చేశారని కుట్ర సిద్ధాంతాలు బలంగా ప్రచారంలో ఉన్నాయి. జాన్ కేలీ అనే అమెరికన్ శాస్త్రవేత్త రేడియో తరంగాలను ఉపయోగించి ఉప్పు నీటిని మండించి తద్వారా శక్తిని ఉత్పత్తి చేయొచ్చని కనుగొన్నారు. దాన్ని ప్రదర్శించారు. ఆయన ఆవిష్కరణను పట్టించుకోకుండా వైద్య చికిత్సలపై దృష్టి పెట్టమని బెదిరించారు. చివరకు ఆయన ఆవిష్కరణను చమురు కంపెనీలు అణచివేశాయని ప్రచారాలు ఉన్నాయి. చివరకు కేలీ రెండు వేల తొమ్మిదిలో క్యాన్సర్ కారణంగా అనారోగ్యంతో మరణించినప్పటికీ ఆయన పరిశోధనను ముందడుగు వేయకుండా నిరోధించడంలో కార్పొరేట్ ప్రయోజనాలు ఉన్నాయని ఇప్పటికీ చాలామంది నమ్ముతారు. ప్రపంచంలో చమురు, గ్యాస్, విద్యుత్ పంపిణీ, ఉత్పత్తి రంగాలలో ఉన్న కొన్ని బహుళజాతి సంస్థలు లాభాలకే ప్రాధాన్యత ఇస్తాయి. తమ ఆర్థిక సామ్రాజ్యాలకు ముప్పు కలిగించే ఈ ఆలోచనలను ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్నాయని ఆరోపణలు బలంగానే ఉన్నాయి. ఫిలమెంట్ రాలిపోని బల్బు కనిపెట్టిన ఆవిష్కర్తను చంపారనే కథ ప్రచారంలో ఉంది. నీటితో వాహనం నడిపిన పరిశోధకులు అనుమానాస్పదంగా మృతి చెందారు. ఇలా ప్రతి విప్లవాత్మకమైన ఆలోచన వెనక ఒక శవం పడింది. ఎందుకంటే ఈ ప్రపంచం లాభం కోసం మాత్రమే జీవిస్తుంది. లాభాలకు అడ్డుపడే ఆవిష్కరణలను అడ్డు తొలగించడంలో పెట్టుబడిదారులు ఏమాత్రం ఆలోచించరు. ఎందుకంటే వెలుగిచ్చేది విద్యుత్, కానీ వ్యాపారం అయితే చీకటి. ఈ లోతైన విషయాలపై మరింత లోతుగా పరిశీలిద్దాం.
ప్రపంచంలోని శక్తి, చమురు, గ్యాస్, విద్యుత్ పంపిణీ రంగాల్లోని బహుళజాతి సంస్థలపై దృష్టి పెడతాయి. ఈ సంస్థలు తమ ఆర్థిక సామ్రాజ్యాలకు ట్రిలియన్ల డాలర్ల లాభాలకు ముప్పు కలిగించే ఏ విప్లవాత్మక ఆలోచననైనా లేదా ఆవిష్కరణనైనా ఉద్దేశపూర్వకంగా అణిచివేశాయని ఈ సిద్ధాంతాలు బలంగా వాదిస్తున్నాయి. అధిక సామర్థ్యం కలిగిన లేదా నీరు వంటి చవకైన ఇంధన వనరులపై ఆధారపడిన సాంకేతికతలు మార్కెట్లోకి వస్తే అవి శిలాజ ఇంధనాల సంస్థల పెట్టుబడులను, ఉత్పత్తి గొలుసులను, దీర్ఘకాలిక లాభాలను ప్రమాదంలో పడేస్తాయి. ఈ ఆర్థిక వ్యవస్థకు ఉన్నత స్థానంలో లాభాపేక్షతో మాత్రమే పనిచేసే సంస్థలు తమ మనుగడను కాపాడుకోవడానికి ప్రజల శ్రేయస్సు కంటే తమ వ్యాపార ప్రయోజనాలకే అధిక ప్రాధాన్యత ఇస్తాయన్నది ఈ సిద్ధాంతాల ప్రధాన వాదన. ఈ సిద్ధాంతాలకు బలాన్ని చేకూర్చేందుకు చరిత్రలో కొన్ని ఉదాహరణలు తరచుగా ప్రస్తావించబడతాయి. ఉదాహరణకు ఫిలమెంట్ రాలిపోని బల్బును కనుగొన్న వ్యక్తిని చంపారనే కథ ప్రచారంలో ఉంది. దీని వెనక ఉన్న కారణం బల్బులు త్వరగా కాలిపోతేనే వాటి అమ్మకాలు నిరంతరం కొనసాగి తయారీ సంస్థలు లాభాలు ఆర్జించగలవు. అలాగే నీటిని ఇంధనంగా ఉపయోగించి వాహనాలను నడిపిన పరిశోధకులు అనుమానాస్పదంగా మరణించటం లేదా అదృశ్యం కావడం వంటి సంఘటనలను కూడా ఈ సిద్ధాంతాలు ప్రముఖంగా పేర్కొంటాయి. ఈ ఆవిష్కరణలన్నీ ప్రపంచ శక్తి పంపిణీ, వినియోగ విధానాన్ని పూర్తిగా మార్చివేసే సామర్థ్యాన్ని కలిగున్నప్పటికీ అవి ప్రస్తుత ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తాయనే భయంతోనే ఇవన్నీ జరుగుతాయి. ఇక్కడ అభివృద్ధి అంటే లాభమే, క్షేమం కానే కాదు. ఇక్కడ లోతైన తాత్విక భావన ఏమిటంటే ప్రతి విప్లవాత్మక ఆవిష్కరణ ఆలోచన వెనక ఒక శవం పడింది. అంటే మానవాళికి మేలు చేసే ప్రతి గొప్ప ఆవిష్కరణను, ముఖ్యంగా ఆర్థిక శక్తిని ప్రశ్నించే వాటిని లాభాల కోసం పనిచేసే వ్యవస్థ బలి తీసుకుంటుంది. బహుళజాతి సంస్థలు తమ లాభాలను పెంచుకోవడానికి వినూత్న ఆలోచన సృష్టికర్తలను డబ్బుతో ప్రలోభపెట్టడం, బెదిరించటం లేదా మరణానికి కూడా గురిచేయడం వంటి మార్గాలను అనుసరించాయనేది ఈ సిద్ధాంతాల నమ్మకం. ఈ సంస్థలకు ఆర్థిక శక్తి ముఖ్యమే తప్ప ప్రజలకు ఉచితంగా లేదా చౌకగా లభించే విద్యుత్ ముఖ్యం కాదని, అందుకే వెలుగు అంటే విద్యుత్ కానీ వ్యాపారం అయితే చీకటి అనే వైరుధ్యం ఏర్పడుతుందని ఈ సిద్ధాంతాలు నిరూపిస్తున్నాయి. వాస్తవానికి లాభాలు ఆర్జించే బహుళజాతి కంపెనీలు ప్రజాక్షేమానికి దూరంగా ఉంటాయి. వాటికి కావాల్సింది లాభాలే తప్ప క్షేమం కాదు. ఈ కుట్ర సిద్ధాంతాలు విస్తృతంగా ప్రచారం అవుతున్నప్పటికీ ఈ కేసుల్లో చాలా వరకు నిర్దిష్టమైన తిరుగులేని చట్టపరమైన ఆధారాలు లేవు. ఆవిష్కరణలు విఫలం కావడానికి సాంకేతికపరమైన సవాళ్లు, పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయడంలో ఉన్న ఇబ్బందులు, భద్రతాపరమైన సమస్యలు, కేవలం ఆర్థిక లాభాలు లేకపోవడం అనే వాస్తవ కారణాలు కూడా ఉండొచ్చు. అయినప్పటికీ పెద్ద సంస్థలు రాజకీయాల్లో, మీడియాలో తమ ప్రభావాన్ని ఉపయోగించి తమ వ్యాపార ప్రయోజనాలకు ముప్పు కలిగించే చట్టాలను లేదా పరిశోధనలకు నిధులను అడ్డుకోవడం అనేది చరిత్రలో పలుమార్లు రుజువైంది.
మన దేశం గ్రీన్ టెక్నాలజీ వైపు వేగంగా అడుగులు వేయకపోవడానికి గల ముఖ్య కారణాలు, సవాళ్లు ఏంటి? భారతదేశం పునరుత్పాదక శక్తిలో పురోగతి సాధిస్తున్నప్పటికీ ఈ వేగాన్ని మరింత పెంచడానికి ఉన్న కీలక అడ్డంకులు ఏమిటి? మన దేశంలో గ్రీన్ టెక్నాలజీకి సంబంధించిన విద్యా విధానాన్ని ప్రభుత్వాలు ఆశించినంత వేగంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయకపోవడానికి ఉన్న కారణాలు ఏంటి? సంప్రదాయ ఇంధనాలపై ఎన్నాళ్లు ఆధారపడతారు? సంప్రదాయ ఇంధనాలతో కాలుష్య నివారణ దిశగా ప్రభుత్వాలు ఎందుకు బలంగా నిర్ణయాలు తీసుకోవడం లేదు? దీని వెనక కార్పొరేట్ కుట్రలేమైనా ఉన్నాయా అనేది ఒక ఎత్తైతే, సాధ్యాసాధ్యాల వెనక వాస్తవాలు ఏమిటి? గ్రీన్ టెక్నాలజీ విద్యను అమలు చేయడంలో ఉన్న ఇబ్బందులు ఏంటో ఇప్పుడు చూద్దాం. రోజుకి వేల టన్నుల చెత్త మన నగరాల్లో పేరుకుపోతుంది. ఈ చెత్తను ఇంధనంగా మార్చే సాంకేతికత ఉంది. వేస్ట్ టు ఎనర్జీ, ఇది పర్యావరణానికి మంచిది. ఫలితంగా చెత్త తగ్గుతుంది, విద్యుత్ వస్తుంది. కానీ భారతదేశంలో కేవలం కొన్ని నగరాల్లో మాత్రమే ఈ టెక్నాలజీ వాడుతున్నారు. ఎందుకంటే చెత్త సేకరణ వ్యవస్థలు సక్రమంగా లేవు, నిధులు లేక ప్రాజెక్టులు నిలిచిపోతాయి, పెట్టుబడిదారులకు దీర్ఘకాల లాభం కనిపించదు. కానీ తమిళనాడు, చెన్నై, తిరుపూర్ వంటి నగరాలు ఈ టెక్నాలజీని విస్తరించాయి. ఎందుకంటే వారు దీన్ని వ్యాపారంగా కాక సమాజ అవసరంగా చూశారు. ఇది మార్పుకు దిశ. సౌరశక్తి, పవనశక్తి లేదా ఎలక్ట్రిక్ వాహనాలు వంటి గ్రీన్ టెక్నాలజీలను స్థాపించడానికి మొదట్లో భారీ మొత్తంలో పెట్టుబడి అవసరమవుతుంది. ఈ అధిక ప్రారంభ ఖర్చు సామాన్య వినియోగదారులకు అలాగే చిన్న పరిశ్రమలకు పెద్ద ఆర్థిక భారంగా మారింది. రెండోది, మౌలిక సదుపాయాలు లేవు. ఎలక్ట్రిక్ వాహనాల కోసం దేశవ్యాప్తంగా నమ్మదగిన ఛార్జింగ్ స్టేషన్లు ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులో లేవు. మూడోది, నిపుణుల కొరత. గ్రీన్ టెక్నాలజీల ప్రయోజనాల గురించి ప్రజల్లో, పారిశ్రామికవేత్తల్లో సరైన అవగాహన లేదు. ఇక నాలుగోది, విధానపరమైన సంక్లిష్టతలు. కొన్నిసార్లు ప్రభుత్వ నియంత్రణలు, పన్నులు, లైసెన్సింగ్ ప్రక్రియలో ఉండే సంక్లిష్టత గ్రీన్ టెక్నాలజీ అమలును ఆలస్యం చేస్తున్నాయి. సరైన ఆర్థిక ప్రోత్సాహకాలు లేకపోవడం కూడా ఒక అడ్డంకి. చివరగా సాంప్రదాయ పద్ధతులపై ఆధారపడటం. మన దేశం విద్యుత్ అవసరాలు ఇంకా అధికంగా బొగ్గు వంటి ఇంధనాలపై ఆధారపడి ఉన్నాయి. ఈ వ్యవస్థ నుండి పూర్తిగా బయటపడి గ్రీన్ టెక్నాలజీలకు మారటానికి సమయం, భారీ ప్రయత్నం అవసరం. ఈ సవాళ్లున్నప్పటికీ మన దేశం పర్యావరణ పరిరక్షణ లక్ష్యాలను చేరుకోవడానికి నిరంతరం కృషి చేస్తోంది. పునరుత్పాదక శక్తి రంగంలో వేగంగా ఎదుగుతోందని ప్రచారం మాత్రం బలంగా జరుగుతోంది.
దేశంలో జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ద్వారా ఇతర కార్యక్రమాల ద్వారా పర్యావరణ విద్య, సుస్థిరత అంశాలను పాఠ్యాంశాలలో చేర్చడానికి ప్రయత్నాలు చేస్తోంది. అయినప్పటికీ వీటి అమలులో ముఖ్యమైన సవాళ్లున్నాయి. గ్రీన్ టెక్నాలజీ విద్యను సమర్థవంతంగా అమలు చేయడంలో చాలా అడ్డంకులు ఎదురవుతున్నాయి. ప్రస్తుత పాఠ్యాంశాలు ఇప్పటికే చాలా సబ్జెక్టులు, సమాచారంతో నిండి ఉన్నాయి. గ్రీన్ టెక్నాలజీ లేదా సుస్థిరత వంటి కొత్త అంశాలను చేర్చడం వలన విద్యార్థులు, ఉపాధ్యాయులపై అదనపు భారం పడుతుంది. ప్రభుత్వాలు విద్యలో గణితం, సైన్స్, టెక్నాలజీ వంటి సాంప్రదాయ అంశాలపై అధిక దృష్టి పెట్టడం వలన గ్రీన్ టెక్నాలజీ వంటి కొత్త ఇంటర్ డిసిప్లినరీ అంశాలకు తగినంత ప్రాధాన్యత లభించడం లేదు. గ్రీన్ టెక్నాలజీ, సుస్థిరతపై అవగాహన, నైపుణ్యం ఉన్న ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు తగిన సంఖ్యలో అందుబాటులో లేరు. ఉన్న ఉపాధ్యాయులకు కొత్త, వేగంగా మారుతున్న సాంకేతిక రంగాలలో శిక్షణ ఇవ్వడానికి సమయం, నిధులు, మౌలిక సదుపాయాలు సరిపోవడం లేదు. ఉపాధ్యాయులకు పర్యావరణ అంశాలపై తగినంత అవగాహన, శిక్షణ లేకపోవడం అమలుకు పెద్ద అడ్డంకిగా మారింది. గ్రీన్ టెక్నాలజీ విద్యలో ఆచరణాత్మక అనుభవం చాలా ముఖ్యం. దీనికి ప్రత్యేక ప్రయోగశాలలు, ఆధునిక పరికరాలు, ఫీల్డ్ ట్రిప్లు, ప్రాజెక్టు ఆధారిత అభ్యాస వనరులు అవసరం. కానీ గ్రామీణ ప్రాంతాలలోని చాలా విద్యా సంస్థలకు ఇవి అందుబాటులో లేవు. పట్టణ ప్రాంతాలతో పోలిస్తే గ్రామీణ ప్రాంతాలలో వనరుల కొరత, మౌలిక సదుపాయాల కొరత చాలా ఎక్కువగా ఉంది. విధానాలు కాగితంపై బాగున్నప్పటికీ వాటిని క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలు చేయడంలో సామరస్యం లేకపోవడం ఒక పెద్ద సమస్య. విద్యా విధానాలను రూపొందించే, అమలు చేసే వివిధ ప్రభుత్వ విభాగాలు, సంస్థల మధ్య సమన్వయం లోపించడం వలన పురోగతి మందగిస్తుంది. విద్యార్థులకు నేర్పించే అంశాలు పరిశ్రమలో ఉన్న ప్రస్తుత డిమాండ్లకు సరిపోలకపోవచ్చు. సిద్ధాంతపరమైన జ్ఞానం మాత్రమే కాకుండా విద్యార్థులకు పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి, వ్యర్థాల నిర్వహణ, సుస్థిర పట్టణాభివృద్ధి వంటి రంగాలలో ప్రత్యక్ష అనుభవం అందించడం సవాలుగా మారింది. గ్రీన్ టెక్నాలజీ విద్యను మెరుగుపరచడానికి ఉపాధ్యాయులకు శిక్షణ పెంచడం, పాఠ్యాంశాలలో ప్రాక్టికల్ అంశాలను చేర్చడం, పరిశ్రమ భాగస్వామ్యాన్ని పెంచడం, ఈ రంగంలో పరిశోధన, ఆవిష్కరణలను ప్రోత్సహించే చర్యలు అవసరం. కానీ ప్రభుత్వం వాటిని అమలుపరచడంలో పూర్తి అలసత్వంగా వ్యవహరిస్తోంది. ఏవో కుంటి సాకులు చెప్తూ కాలం వెళ్లబుచ్చుతుంది. ప్రతి విప్లవం తుపాకీతో కాదు, కొన్నిసార్లు అది ఒక ఆలోచనతో మొదలవుతుంది. పెట్టుబడిదారుల లాభాలే భవిష్యత్తును నిర్ణయించకూడదు. విజ్ఞానం మనుషుల చేతుల్లోకి తిరిగి రావాలి. ఈ భూమి మీద నిజమైన సస్టైనబుల్ రెవల్యూషన్ పెద్ద కంపెనీలు కాదు, చిన్న ఆవిష్కర్తలు, ప్రజలు, చిన్న గ్రామాల నుంచి పుడుతుంది. మన మౌనం వాళ్లకు లాభం, మన జ్ఞానం వాళ్లకు భయం. కాబట్టి నేర్చుకో, ప్రశ్నించు, తిరుగుబాటు చెయ్యి. ప్రకృతిని రక్షించడం ఒక ఎంపిక కాదు, అది మన భవిష్యత్తు కోసం యుద్ధం అని మర్చిపోకూడదు. భవిష్యత్తులో గ్రీన్ టెక్నాలజీలు విజయం సాధించాలంటే ప్రభుత్వాలు, శాస్త్రీయ సమాజం, పౌర సమాజం కలిసికట్టుగా పనిచేసి పెద్ద సంస్థల ఒత్తిడిని తట్టుకొని నిజమైన విప్లవాత్మక ఆలోచనలను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతో ఉంది.
ప్రపంచాన్ని నడిపేది ప్రభుత్వాలు కాదు, పెట్టుబడిదారులు. పాలసీలు, ప్రాజెక్టులు, ప్రాధాన్యతలు అన్నీ కాంట్రాక్ట్ లాంగ్వేజ్లోనే రాయబడుతున్నాయి. పర్యావరణం కాపాడే టెక్నాలజీలు లాభం తక్కువ ఇస్తాయి, అందుకే అవి మూలన కూర్చుంటాయి. ప్రజల అవసరాల కంటే పెట్టుబడిదారుల లాభాలే నిర్ణయం తీసుకుంటున్నాయి. ప్రభుత్వాలు మారకపోవచ్చు, కంపెనీలు మారకపోవచ్చు, కానీ మనం మారగలం. మన ఎంపికలు, మన శక్తి. ప్లాస్టిక్ను తిరస్కరించటం, సోలార్ను స్వీకరించటం, పర్యావరణాన్ని కాపాడటం, ఇవే నిజమైన విప్లవం. ప్రగతి అంటే లాభం కాదు, ప్రాణం నిలబెట్టడం. ప్రపంచాన్ని మార్చే శక్తి మనలోనే ఉంది. మనమే వెలుగుగా మారితే ఎవరి చీకటికి శక్తి ఉండదు. దీన్ని ఈ తరం గమనించాలి. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then, keep watching Raj News.